హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీని తర్వాత నెక్స్ట్ చికెను జాయింట్స్ తెచ్చారండి, అవి ఫ్రై చేయాలి పిల్లలకి లెగ్ పీసులు. చికెన్ అయితే క్లీన్ చేసుకున్నానండి. చికెన్ ఫ్రై చేసి కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే దీంట్లో మనం కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం లైట్గా ఒక అర స్పూన్ వేసానండి. దీన్ని మంచిగా కలుపుకుందాం. ఓకే అండి, కారమును కొంచెం సాల్ట్ వేసుకొని చికెన్ అంతా కూడా మ్యాగ్నేట్ చేసేసానండి. ఇప్పుడు మనం ఇంకోండి బాండీలోను ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు మనం చికెను పీసులు వేసుకుందామండి. ముందు చికెన్ని ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటే బాగుంటుందండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, చికెన్ అయితే మనకి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేద్దామండి. ఇంకా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్ ఇది. ఈలోపు మనం ఈ చికెన్ లెగ్స్ ఉన్నాయి కదండి, పిల్లల కోసం ఇద్దరు వాళ్ళిద్దరి కోసమే రెండు తెప్పించానండి. వీటికి మనం మసాలా అది అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం ఇవి కూడా ఫ్రై చేసుకునే లోపు కర్రీ అయ్యేలోపు ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. దీంట్లో స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఓకే అండి, దీంట్లో కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసేసుకొని మొత్తం ఈ మసాలా అంతా కూడా మనకి చికెన్కి పట్టేలాగా నేను ఆల్రెడీ నైఫ్ తోటి ఘాట్లు పెట్టుకున్నానండి చికెన్కి. మొత్తం మసాలా అంతా కూడా దీనికి పట్టే వరకు మనం మంచిగా కలుపుకుందామండి. ఓకే అండి, మనకి చికెన్ ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. మరి గోల్డ్ కలర్లో వచ్చేసింది కదండి. చికెన్ తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, చికెన్ అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రై అయిన చికెన్ ఇంకొంచెం ఉందండి, అది కూడా ఫ్రై చేసేద్దామండి. ఓకే అండి, చికెన్ మొత్తం కూడా ఇలా ఫ్రై చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ఇంకా ఫ్రెండ్స్, ఇదే ఆయిల్లో ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి కూడా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేద్దాం. దీంట్లోనూ ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు. పసుపు సాల్ట్ తక్కువ వేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో మనం వేపినప్పుడు వేసాం కదండి, అందుకని ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందామండి.
ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో ఫ్రై చేసిన చికెన్ వేసేద్దామండి. దీన్ని మనం ఏమి ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి మనం దీన్ని ఏమి ఫ్రై పెద్ద చేయక్కర్లేదండి. కొంచెం సేపు ఈ ఉల్లిపాయల్లోనూ ఫ్లేవర్ దీనికి పట్టే వరకు మనం ఉంచుదాం. ఇప్పుడు దీంట్లో మనం ఒక రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేద్దామండి. ఇది మొత్తం చికెన్ కలిసే వరకు కలుపుకుందాం ఫ్రెండ్స్. కొంచెం సేపు మనకి కారం అంతా కూడా ఈ చికెన్కి పట్టే వరకు ఉంచుదామండి. కొంచెం సేపు ఒక one minute and two minutes మొత్తం కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ వేపిన మాంసమే కాబట్టి మనకి ఒక ఫైవ్ మినిట్స్ అండ్ టెన్ మినిట్స్లో అయితే కర్రీ అయిపోతుందండి. లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. చూసారండి, బాగా దగ్గరగా నేను ఎగరబెట్టేసానండి కర్రీ. బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలాగైతే ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. గ్యాస్ అయితే ఆఫ్ చేసానండి. అయితే ఇప్పుడు నేను చికెన్ లెగ్ పీసు ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ఓకే అండి, చికెన్ కర్రీ అయితే అయిపోయింది కదండి. Chicken leg leg piece fry చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు మనం దీన్ని దీంట్లో వేసేసుకుందాం. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. అన్నీ కలిపేసాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన కూడా పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లోను, ఇప్పుడే తీసాను. ఓకే అండి, ఒకసారి అయితే చూద్దామండి. ఇదిగోండి అయిపోయింది, మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇంకొంచెం సేపు ఉంచుదామండి. కొంచెం లోపల పచ్చి ఉంటుంది కదా, అది కూడా కొంచెం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే మొత్తం మాడిపోయి లోపల ఉడకదు కదా ఫ్రెండ్స్, అందుకని సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నానండి. ఓకే అండి, అయిపోయిందండి. చూసారండి, మంచి కలర్ వచ్చింది కదా ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీగా. తిని మా పిల్లలు ఎలా ఉందో చెప్తారు మీకు. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ ఈరోజు సండే మా లంచ్ వచ్చి చికెన్ కర్రీ చేశానండి. పిల్లల కోసం రైసు,
చిక్కు చిక్కు
చికెన్ లెగ్ పీసు.
చిక్కు
చూసారండి, చాలా బాగా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్పండి. తినొచ్చు.
బాగున్నాయి.
బాగుందా?
బాగున్నాయి.
ఉందా?
బాగుంది.
హాయ్ చెప్పండి.
Hi.
Hi friends.
Hi friends.
Okay అండి, ఈ సండే అయితే మాది లంచ్ ఇలా గడిచిపోయిందండి. చికెన్ కర్రీ, పిల్లలిద్దరికి చికెన్ లెగ్ పీసు.
అమ్మా మా డాడీ చెప్పారు. డాడీ డాడీ చేసే చికెన్.
అదిగో డాడీ తీసుకొచ్చాడంటండి.
డాడీ డాడీ వచ్చేసా. డాడీ డాడీ చిది డాడీ తీసేది.
సరే ఫ్రెండ్స్, ఓకే అండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్ బాయ్.
Bye friends.
బాగా చెప్పారు.
బాయ్ చెప్పండి.
బాయ్.
Okay friends, bye.